నమస్కారం అండి. చేవెళ్ళ బస్సు ప్రమాదం చూసిన దగ్గర నుంచి నాకు ఏదోలా ఉంది. నేను ప్రమాదం అంటే నార్మల్ యాక్సిడెంట్ అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ విజువల్స్ చూస్తుంటే ఏడుపు ఆగట్లేదండి. 10 నెలల పాప, ఇంకా లోకం కూడా తెలియని పాప, వాళ్ళు ఏమంత ట్రై చేసింది కాపాడుకుందామని. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు, రత్నం లాంటి ఆడపిల్లలు, ఆ తల్లిదండ్రులు ఎంత బాధ అనుభవిస్తున్నారు. మా నాన్న చచ్చిపోయాడు ఒక కొడుకు ఏడుస్తున్నాడు, మా మమ్మీ డాడీ చచ్చిపోయాడు ఒక చిన్న పిల్లవాడు తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నాడు. అవన్నీ చూస్తుంటే గుండె తరుక్కుపోతుందండి. అన్నం కూడా తినాలనిపించట్లేదు. దేవుడా ఎందుకు ఇలా చేసావు? ఒకవేళ చంపేస్తుంటే అలా ట్రక్ డ్రైవర్ని చంపేస్తే అయిపోయేది కదా, ఇంతమందిని చంపాలా? పాప ఏం చేసింది, పిల్లలు ఏం చేశారు? ఇప్పుడు ఆ విజువల్స్ చూస్తుంటే ఎంత బాధ వస్తుంది తెలుసా? ముగ్గురిని పాడిగట్టి తీసుకెళ్ళడం అనేది ఎంత కర్మో తెలుసా? ఎందుకు దేవుడు ఇలా చేసావు? ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు ఆ విజువల్స్ చూస్తుంటే నాకు అన్నం కూడా తినబుద్ధి అయ్యట్లేదు, నిద్ర కూడా పట్టట్లేదు. ముఖ్యంగా చిన్న పాపను వాళ్ళ తల్లి ఎంతో ట్రై చేసింది కాపాడుకుందామని, కానీ అవ్వలేదు. ఆ పాప చచ్చిపోయింది, ఆ తల్లి చచ్చిపోయింది. ఏంటి పరిస్థితి? జీవితం మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు ఆ ముగ్గురు. అంతకుముందు పెళ్లి వేడుకల్లో కూడా చాలా ఆనందంగా పాల్గొన్నారు. ట్రైన్ మిస్ అయిందంట, ట్రైన్ దొరుకున్న అయిపోను. చదువుకుంటా వెళ్తున్నారు పాపం. భవిష్యత్తు గురించి ఎన్ని కలలు కనుంటారు, అవన్నీ నెరవేరకుండానే పోయారు. నాకు మాటలు రావట్లేదు, ఏం చెప్పాలో ఏంటో ఆలోచిస్తేనే భయంకరంగా ఉంది. ఏం రోజులు వచ్చాయో తెలియట్లేదు.